ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ప్రతిసారి కలలు వచ్చేవి. వాటి అర్థం తెలుసుకోవడానికి ఆయన ఒక గురువును పిలిపించేవాడు. ఒకసారి రాజుకు ఒక విచిత్రమైన కల వచ్చింది. అందులో తన అన్ని దంతాలు ఊడిపోయి ఒక్కటి మాత్రమే మిగిలినట్లు కనిపించింది. రాజు ఆ కల అర్థం ఏమిటో తెలుసుకోవడానికి గురువును పిలిపించి అడిగాడు. గురువు అర్థం చెబుతూ, మహారాజా, ఇది దురదృష్టకరమైన కల. మీ కుటుంబ సభ్యులందరూ ముందుగా మరణిస్తారు. చివరగా మీరు బతికే ఉంటారు అని అన్నాడు. కుటుంబ సభ్యులు అందరూ మరణిస్తారు అన్న మాట విన్న రాజు కోపంతో గురువును కారాగారంలో వేయించాడు. తరువాత మరొక గురువును పిలిపించాడు. ఆయనకు కూడా అదే కల గురించి చెప్పి అర్థం చెప్పమని అడిగాడు. కొత్త గురువు తెలివిగా సమాధానం చెప్పాడు. మహారాజా, మీరు మీ కుటుంబంలో అందరికన్నా దీర్ఘాయువు పొందుతారు. మీ జీవితం చాలా కాలం సుఖంగా కొనసాగుతుంది అని కొత్త గురువు చెబుతాడు. ఈ మాట విన్న రాజు ఆనందంతో గురువుకు బహుమతులు ఇచ్చి సత్కరించాడు. నీతి: ఇద్దరు గురువులు ఒకే విషయాన్ని చెప్పారు. కానీ చెప్పే విధానం వేరు. మాటల శైలి మారితే అర్థం మారిపోకుండా కూడా ప్రస్తావన బాగా మార్చుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం please like, share, subscribe and press the bell icon.
ఏడుంది బెల్?